సో ఈ విధంగా చూసుకుంటే మీరు ప్రసంగిస్తే ప్రసంగించారు, కానీ మార్గం మధ్యలో ఎందుకు జగన్మోహన్ రెడ్డి యొక్క మాటలను తీసుకొచ్చారు, ఆయన పేరు ఎందుకు ప్రస్తావించడం జరిగిందని అంటే, అయితే కూటమి అభ్యర్థులైనటువంటి కొంతమంది అంటే మనోహర్ గారు కావచ్చు, లేదు అంటే కొంతమంది సభ్యులు కూడా ఉన్నారు, నాదెండ్ల మనోహర్ కావచ్చు, లేదు అంటే కొలుసు పార్థసారథి కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా సమర్థిస్తూ మాట్లాడారు. ఎందుకంటే ఈ ప్రస్తావన రాజకీయాలకు సంబంధించిన ప్రస్తావన కాబట్టి గత ప్రభుత్వంలో ఈ విధంగా జరిగింది కాబట్టి సో అది తప్పు, పీపీపీ విధానం కరెక్టు. సో ఈ విధంగా చూసుకుంటే అప్పుడు ఏం డెవలప్ అవ్వలేదు, ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి వైద్య కళాశాలలో అన్న రీతిలో అయితే ప్రసంగించారు కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఆయన పేరు తీసుకురావాల్సి వచ్చింది కాబట్టి తీసుకొచ్చారే తప్ప వాంటెడ్గా అయితే తీసుకురాలేదన్న రీతిలో అయితే నాదెండ్ల మనోహర్ అయితే సపోర్ట్ చేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే పీపీపీ విధానాన్ని మేము సమర్థించబోము అన్నట్టు మధ్యలోనే వైసీపీ సభ్యులు ప్లస్ అంతేకాకుండా బొత్స సత్యనారాయణ కూడా, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ కూడా వాకౌట్ చేసినట్టు తెలుస్తుంది. సో వీళ్ళు సమాధానాలు చెప్పుకోలేకనే వాకౌట్ చేస్తున్నారు అన్న రీతిలో అయితే కూటమి ప్రభుత్వం హేళన చేయడం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే నిన్న సభలో అయితే రసాబసగా అయితే సమాచారాలు జరిగినట్టున్నాయి, ప్రశ్నోత్తరాలు కూడా ఇదే విధంగా ఉన్నట్టు తెలుస్తోంది. సో వారు సమాధానం చెప్పలేకనే మధ్యలో వాకౌట్ చేసినట్టు తెలుస్తుంది. ఏదేమైనా సరే ఇప్పుడు ఈ వాకౌట్ విషయం కూడా తీవ్ర చర్చకు దారితీస్తుంది. మరి పీపీపీ విధానాన్ని మీరు కూడా సమర్థిస్తారా? అసలు పీపీపీ విధానం గురించి ఎందుకు వీళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.